హలో హాయ్ అండి. ఈ వీడియో మనం చెయ్యి చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామందికి అండి మనం పీడిఎఫ్లో వీడియోలు అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి నేను ఓపెన్ పీడిఎఫ్లో అయితే పెట్టడం జరగదండి, లింకులు మాత్రం పెట్టడం జరుగుతుంది. ఏమన్నా మా దగ్గర ఉంటే మేము పెట్టమా లేకపోతే వేరే పెట్టమా అంటే కుదరదండి. ఎందుకంటే నాకు డిజైనింగ్ షెడ్యూల్ ఖాళీ ఉండదు. మీకు ప్రతిదీ నేను ఫోన్లో పెట్టుకుని అన్ని వందల లింకులు పెట్టుకో, మనం ఆల్రెడీ ఒక ఒకటి పెట్టుకుంటాం. ఇక్కడ చదవండి, చదివితే మీకే అర్థమవుద్ది. ఇప్పుడు నేను albumdesigning టైప్స్ అని పెట్టాను, దీనికి సంబంధించిన ప్రైస్ లిస్ట్ పెట్టాను. టైప్స్ అంటే ఏంటి, రకాలు. ఇందులో ఈ రకాలు ఉంటాయి. అలా ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా మీ సిస్టమ్ నుంచి ఓపెన్ చేసినా ఇక్కడ అన్నీ ఓపెన్ అవుతాయండి. ఇంకా బేసిక్, స్టాండర్డ్, ప్రీమియం. ఇప్పుడు మీరు ప్రీమియంలోకి వెళ్ళారనుకో, ఇందులో బర్త్డే ఉంటుంది, క్రాడిల్ ఉంటుంది, హౌస్ హాఫ్ శారీ ఉంటుంది. ఇవన్నీ ఇందులో ఆటోమేటిక్గా అన్నీ ఉంటాయండి. ఇందులో ఇందులో మీరు చూసుకోవాలి, అంతే తప్ప మనకి నాకు లింకులు పెట్టండి అంటే కుదరదండి. ఇందులో ప్రతి లింక్కి ఇక్కడ హెడ్డింగ్ ఉంటుంది. ఈ హెడ్డింగ్ ఏంటో చదివి చూసుకోండి. ఇక్కడ ఏంటి, మీరు send your data, send your videoediting clips A P S R T C logistics అంటే మీరు ఏపీఎస్ఆర్టీసీకి ఎలా పంపించాలి సంబంధించిన వీడియో లింక్ ఇది. ఇది వీడియోకి సంబంధించిన జోనరు. అలాగే మీకు ఫోటోకి సంబంధించిన జోనర్. ఇక్కడ రీడ్ మోర్ అని కొడితే కిందకి ఇంకా మీకు స్క్రోల్ అయ్యింది చూసారా, ఇది ఎట్లా మీరు చూడాలి. ఇదే albumdesigning సంబంధించిన డేటా ఎలా స్ప్లిట్ చేయాలి అని అంటే ఇంక ఇక్కడ మీకు స్ప్లిట్టింగ్కి సంబంధించింది ఉంటుంది, మీరు చూడొచ్చు. ఆల్బమ్ స్ప్లిట్టింగ్ సంబంధించిన ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మీరు అన్నీ చదువుకోండి. చదువుకుంటే అన్నీ బాసు అన్నీ అర్థమవుతాయి. నాకు లింక్ ఓపెన్ చేయడం రాదు, చాలా కష్టం అవుతుంది, లేదంటే నాకు నాకు పంపించండి, తర్వాత నాకు నేను ఓపెన్ చేయలేను అంటే ఎలాగ ఎలాగండి. కనీసం మినిమమ్ లింకు ఓపెన్ చేయటం రాదు, డేటాని స్ప్లిట్ చేయటం రాదు. ఎట్లా అంటే ఎలాగైతేనే డేటా స్ప్లిట్ చేయాలి, దా ఆ ఫోల్డర్ అంటే ఏంటో తెలియదు, దానికి సబ్ ఫోల్డర్స్ అంటే ఏంటో తెలియదు, ఎట్లా జిప్ చేయాలి, ఎలా డ్రైవ్ ఇవ్వాలో తెలియదు, పెట్టిన లింక్ ఓపెన్ చేయటం తెలియదు. లింక్ ఒకవేళ ఓపెన్ అవ్వకపోతేనండి మీ నా పేరు సేవ్ చేసుకోకపోయినా లింక్ బ్లూ బ్లూలో హైలైట్ అవ్వదు, నా పేరు సేవ్ చేసుకోవాలి. లేదా మీరు ఏం చేయాలి, నేను పంపించిన లింక్నే మళ్ళీ కాపీ చేసుకుని మీ నేను పంపించాను కదా అదే దాంట్లో పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బ్లూ హైలైట్ అవుద్ది, హైలైట్ అవుద్దండి. మీరు మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించాలండి. మినిమమ్ ఆ నాలెడ్జ్ లేకపోతే ఎనీ డెస్క్ వస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తాను. రెండోది, లేదా ఒక యాభై కిలోమీటర్ల సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా షాప్కి వస్తే మీ చేతే అసలు స్ప్లిట్ ఎలా చేయాలి, సబ్ ఫోల్డర్స్ అంటే ఎట్లా చేయాలి, డేటాను ఎలా ఎలా మనం గ్రేడ్ చేయాలి, మనం చెప్పిన క్వాంటిటీ ఎలా మనం పంపించాలి, తర్వాత దాని తర్వాత జిప్ ఎలా చేయాలి, డ్రైవ్కి ఎలా ఇవ్వాలని నేను చెప్తానండి. మీరు నా షాప్కి వస్తే, విజిట్కి వస్తే దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకుని మీరు ఆలోచించుకోండి. నాకు ఓపెన్ ఫైల్ పంపలేదు ఈ కాదండి, మీరు ఓపికగా చదువుకుని మీరు చూసుకోవడమేనండి. చూసుకుంటేనే మనం మనం చెప్పిన విధంగా మీరు డేటాను స్ప్లిట్ చేయగలిగి పంపితేనే మనకి మనం మీరు మీరు అనుకున్న టైంలో ఇన్ టైంలో మనం ఇవ్వగలుగుతామండి. లేదంటే మనం ఏమీ చేయలేము. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ డ్రైవ్కి పంపలేను నేను అనుకున్న వాళ్ళు పెన్ డ్రైవ్ ఇచ్చి ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్ ద్వారా అయినా పంపించాలి. అదైనా మినిమం తెలియాలండి. పెన్ డ్రైవ్ డా పెన్ డ్రైవ్ నేను ఎన్వలప్ కవర్లో పెట్టి ఏపీసీఆర్టీసీ కావాలి. ఏమంటే నేను పెన్ డ్రైవ్లో కాపీ చేయలేనండి, లేకపోతే నేను ఎన్వలప్ కవర్లో పెట్టలేనండి, ఏపీసీఆర్టీసీ లాజిస్టిక్కి వెళ్ళి నేను మా ఉన్న హెడ్ క్వార్టర్స్ రాజోల్ కానిస్టే రాజోల్ బస్ బస్కి నేను ఇవ్వలేనండి అంటే అది తెలియని తత్వం అండి. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఇరవై ఆరు జిల్లాల్లో ఆ మూల నుండి ఈ మూల నుండి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు కుర్ర కుర్రోళ్ళు ఎవరైనా సరే మనం ఏం చెప్పక్కర్లేదండి, మనకే చెప్తున్నారు వాళ్ళు. ఎలా పంపించాలి, మన చేత పని ఎలా చేయించుకోవాలి, ఒక డిజైనర్ చేత ఒక క్రియేటివిటీ వర్కర్ చేత పని చేయించుకోవడం గొప్పతనం, నేను చేయడం గొప్పతనం కాదు. మీరు నా చేత పని చేయించుకోవాలి అంటే ఈయనకి ఏ ఏ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఎలా తీరిస్తే ఈయన పని చేస్తాడో, మన మీకు కావాల్సింది పని ఇన్ టైంలో అవుట్పుట్ క్వాలిటీ. ఆ పని ఈయన ఎలా చేస్తాడో, ఈయనతో మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎలా డేటా ఇవ్వాలి, ఏం చేయాలి. ఏమన్నా నేను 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 ఎలాగ ఇస్తానండి, నేను ఇరవై ఏళ్ళ నుంచి వ్యాపారం చేశానండి, ఒక నా యాభై షీట్లు ఆల్బమ్ ఆల్బమ్ కండి సెలక్షన్ లేకుండా రెండు వేలు రెండు వేలు ఫోటోలు ఇస్తానండి అంటే వర్క్ కూడా కాదండి. అది మీ ప్యాటర్న్, మీరు అలవాటు పడిపోయారు, కాలం మారిందండి. దానికి తగ్గట్టు ఇప్పుడు ఫోటోలు డే డేటాలు ఎక్కువైపోయినాయి. మన పనులు మీ డేటాలు కూర్చుని మనం సెలక్షన్ చేస్తా కూర్చోం కదండి. డిజైనర్ పని ఏంటంటే సెలక్షన్ చేయండి, మీరు చేయకపోతే ఇంక మీరు ఎందుకు, మేము చేయటానికి సెలక్షన్ చేయటానికి నీకు కాదు, కపుల్స్ చేత క్లయింట్ చేత మీరు సెలక్షన్ చేయించుకోవాలి. మేము చేసే పని ఏంటంటే మీరు ఇచ్చిన ఫోటోలు మంచి నీట్గా క్రియేటివిటీగా వర్క్ చేయడం, నీట్గా ఆ డిజైన్ చేసి మంచి ప్యాటర్న్లో పెట్టి మీకు ఇన్ టైంలో ఇవ్వడం, ఇది డిజైనర్ దగ్గర పని. డిజైనర్కి డేటా మామూలుగా ఫిఫ్టీ షీట్ ఆల్బమ్ అంటే టూ త్రీ జీబీ వస్తుంది. ఒక మనిషి పెద్ద మనిషి దగ్గర దగ్గరగా మా ల్యాబ్కి ప్రింటెక్స్ ల్యాబ్కి ఒక నలభై షీట్ల ఆల్బమ్కి దగ్గర దగ్గరగా అరవై జీబీ పంపించారండి, సిక్స్టీ జీబీ డేటా. అంటే ప పదహారు వందల ఫోటోలు ఉన్నాయి. కావాల్సిన ఫోటోలు ఎంతండి, నలభై షీట్ల ఆల్బమ్కి రెండు వందల యాభై ఫోటోలు కావాలి. స్టిల్స్ అందులో ఇరవై ముప్పై కావాలి. అది అందులో మేము వాడుకుంటామండి. ఆ ఇరవై ముప్పై కూడా పట్టే ఒక్కోసారి మేము మేము పెట్టిన స్టిల్స్ ఎగ్జాక్ట్గా అందులో ఇంకా సెలెక్ట్ చేసుకుంటాం, తక్కువ వాడుతుంది తప్ప ఎక్కువ వాడం. పోనీ ఓ పది ఎక్కువ ఇచ్చినా మీరు పర్వాలేదు. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, మినిమం మీకు డ్రైవ్ చేయడం రావాలి, డేటా స్ప్లిట్ చేయడం రావాలి, గూగుల్ డ్రైవ్కి అటాచ్ చేయడం రావాలి. ఈ రాకపోతే నా షాప్కి వచ్చినా నేను ట్రైన్ చేస్తాను, లేకపోతే ఎనీ డెస్క్ ఇచ్చినా నేను ట్రైన్ చేస్తాను, లేదంటే ఏపీఎస్ఆర్టీసీ బస్సుకైనా మీ డేటాను ఇవ్వాలి. నేను పంపిన లింకుల్ని మీరు ఓపెన్ చేసుకునే నాలెడ్జ్ ఉండాలి. లేదంటే సిక్స్త్ క్లాస్ స్టూడెంట్కి పక్కన ఎవరికైనా ఉంటే ఆ ఫోన్ ఇవ్వండి, వాళ్ళకి చెప్తాను, వాళ్ళు ఓపెన్ చేసి మీకు చూపిస్తారు. ఇంతే మనం చెప్పొచ్చిందండి. నాకు పీడిఎఫ్లు ఓపెన్ ఫైల్ పెట్టలేదు, ఓపెన్ వీడియోలు పెట్టలేదంటే మనం అవ్వదండి. లింకులు బట్టి లింకులు ఆల్రెడీ మాకు రెడీగా మాకు గూగుల్ మెయిల్లో ఉంటాయి, ఆ లింకులు మీకు కాపీ పేస్ట్ చేస్తాం. సిస్టమ్ కాడ కూర్చొని ప్రతీది మేము లింకులు పెట్టాలంటే జరిగే పని కాదండి. అంటే దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అంటే ఓకేనా ఓకేనండి, ఉంటానండి. ఎవరిని ఇది హట్ చేయాలని కాదండి, నాలెడ్జ్ని మనకు ఉన్నప్పుడు ఉన్న స్కిల్ని మనం అప్డేట్ చేసుకోవాలండి. ఇప్పుడున్న నాలెడ్జ్కి నాకు రాదో తెలియదు అనటం కన్నా పని గలవాళ్ళ చేత పని చేయించుకోవడమే గొప్పతనం, నీ నా గొప్పతనం కాదు. అంటే మీరు నా చేత పని చేయించుకోలేకపోతున్నారంటే ఏంటి, మీరు నా ప్యాటర్న్లోకి రావట్లేదు.
ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను, డేటాలో పని ఏ డిజైనర్ అయినా ఇన్నేసి నెలల్లో సంవత్సరాల తరబడి ఎందుకు ఇవ్వట్లేదు అంటే, మీరు డేటాలు పిచ్చి పిచ్చిగా ఎన్ని ఎంత డేటా ఉంటే అంత డేటా పట్టుకుపోతున్నారు. అంటే మీరు ఒక పదిహేను షీట్ల ఆల్బమ్కి ఒక నూట ఇరవై ఫోటోలు కావాలి, నేను ఒక పీడిఎఫ్ పెడతాను, ఆ ప్యాటర్న్లో మీరు సెలెక్ట్ చేసి పెట్టండి. అంతే తప్ప సబ్జెక్ట్ ఫోటోలు ఒకటికి పది తీస్తున్నారు, పదికి ఇరవై తీస్తున్నారు, మీరు ఎన్నైనా తీసుకోండి, మాకు అనవసరం. మీరు సెలెక్ట్ చేసేసుకుని చక్కగా పంపితే మేము ఇన్ టైంలో ఇస్తాం. మీకు కావాల్సిన క్రియే ఒక డిజైనర్ దగ్గర నుంచి ఒక వర్క్ క్రియేటివిటీ ఇన్ టైంలో పని, అంతే తప్ప మేము కూర్చుని సెలక్షన్ చేసుకోవడానికి ఇన్ని లక్షల స్టూడియోలు పెట్టుకుని సిస్టమ్లు పెట్టుకుని అండి దీంట్లో కూర్చుని సెలక్షన్ చేసుకోండి. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరిని హర్ట్ చేయాలని కాదు. ఫోటోగ్రాఫర్లు అందరూ యువత అందరూ అయితే ట్వంటీ నుంచి థర్టీ ఏజ్ ఉన్న ఏ ఫోటోగ్రాఫర్ కుర్రోళ్ళు కూడా డ్రైవ్ ఎలా పెట్టాలి, సెలక్షన్ ఎలా చేయాలి అని అడగట్లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎదగాలండి, ఎదగాలి కాబట్టే నేను వాళ్ళ వెనకాల బోక్ బ్యా నేను వాళ్ళ వెనకాల బ్యాక్ బోన్లో ఉంటున్నానండి. ఎందుకంటే థర్టీ నుంచి అబోవ్ దాటిన వాళ్ళందరూ కూడా మీరు చెప్పేదేంటి, మనం చెప్పేదేంటి, నేను ఎలా ఇచ్చాను అంటే మనం ఏం చేయలేమండి. అందుకే నేను ఏ ఏజ్ లిమిట్లు కూడా పెట్టుకుని ఆ ఏజ్ వాళ్ళు వింటున్నారండి, మన మాట వింటున్నారు, వాళ్ళు ఎదగాలి, మనకు అలాంటి వాళ్ళు కావాలి. అందుకు దాన్ని బట్టి మీరు కూడా ఫార్టీ అబోవ్ థర్టీ అబోవ్లు కూడా ఏంటంటే కొంచెం అవేర్నెస్ తెచ్చుకోండి. అంటే మన పాతకాలం నాటి పద్ధతి ఒక నైంటీస్ ఎయిటీస్ లో ఉన్న వాళ్ళంతా వదిలేసి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు టెక్నాలజీతో మనం ముందుకు వెళ్ళాలి అంటే, మనం వర్క్లు చేయాలంటే గబక్కనే నా దగ్గరకు వస్తారని కొంత కొంతమంది రెండేసి మూడేసి గంటల్లో ట్రైలర్లు చేయించి వెళ్ళిపోతారు. మొన్న ఒక ఆయన వచ్చారండి ఎక్కడి నుంచో, ఆకివీడు నుంచి, దగ్గర దగ్గర వంద కిలోమీటర్లు ఇక్కడికి ఎవరో చెప్తే పదింటికి వచ్చారు, పదకొండు గంటలకు పంపేస్తానని పదకొండు బాగా అయిపోయింది, పంపేశాను. అది దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకే, ఉంటానండి. సదా మీ సేవలో మీ భాస్కర్. నా phone number nine eight triple six nine eight seven zero nine. Album designing, video mixing ఏదైనా కావాలి, తొందరగా చెయ్యాలి అనుకున్నా, క్రియేటివిటీ కావాలనుకున్నా ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. మీరు ఒక్కసారి ఇబ్బంది పడినా ఏందిరా ఈ ఈ నసా గోళ అనుకున్నా మీకు ఖచ్చితంగా ఒకసారి అలవాటు పడితే రెండోసారి నుంచి మీరు నాకు నాతో ఎంత డిస్కషన్ ఉండదు. చే మీకు ఆ ప్యాటర్న్ ఏంటో అర్థం అవుద్ది, ఆ సెలక్షన్ ప్యాటర్న్ ఏంటి, ఆ ఫోల్డర్ కూడా ఏంటి, సబ్ ఫోల్డర్స్ కూడా ఏంటి, డేటా క్వాంటిటీ ఏంటి, ఫోటో క్వాంటిటీ ఏంటి అన్నది అర్థం అవుతుంది. ఇది నేనే కాదు, మీరు ఏ డిజైనర్ దగ్గర పట్టుకెళ్ళినా పని ఈజీ అవుతుంది. ఓకే, ఉంటాను, బాయ్.